ఓకే, శ్లోకం మనం నేర్చుకునే అధ్యాయం ఇప్పుడు పంచదశోధ్యాయము. పేరు దాని పేరు పురుషోత్తమ ప్రాప్తి యోగము. భగవద్గీతలో మనము పదహైదవ అధ్యాయం ఇప్పుడు మళ్ళీ మనం కంఠస్థాన్ని నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు దాంట్లో మూడవ శ్లోకం, ఓకేనా? ఇది నరూపమస్యేహ సహస్ర దీక్షిత తథోపలభ్యతే సహస్ర నాంతో నచాదిన్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం, నాట్ అశ్వత్థ, అశ్వత్థ సువిరూఢమూలం అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా. ఇప్పుడు కలిపి చెప్తున్నా. నరూపమస్యే భగవద్గీత పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అధశ్చ ప్రసుతా తస్య శాఖాః మూలప్రవృత్తా విషయప్రవాహాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. మనం ఏ ప్రాణాయామం చేసుకోనక్కర్లేదు. ఈ లైన్లో
Hand touching the shoulder. Om Bhanave Namaha. Repeat it. Touch your
Rama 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 అనాథరక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 అనాథరక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 జయ రామ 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 రామ. భూమాతకు నమస్కారం చేసుకోండి అన్న. కూర్చోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తాను, లేకపోతే రండి నాన్న. వన్ బై వన్ కమ్ ప్రసాదానికి. రా దీక్షిత సహస్ర, ఏం చెప్పాలి? జై గురుదేవ్ చెప్పాలి. జై గురుదేవ్ దానన్న, జై గురుదేవ్, జై గురుదేవ్.